ఓం సాయిరామ్. సాయి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీకు మీ కుటుంబానికి ఆ సాయినాథుడు సంపూర్ణ ఆయురారోగ్యాలని, సుఖ సంతోషాలని, సిరి సంపదలని, అష్టైశ్వర్యాలని, భోగభాగ్యాలని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ఆ సాయినాథుడిని వేడుకుంటున్నాను. ఈరోజు మనకు సాయినాథుడు ఒక గొప్ప సందేశాన్ని అందించబోతున్నారండి. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉన్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక Baba ఏం చెప్తున్నారో ఆ సందేశంలోకి మనమందరం వెళ్ళిపోదాము.
ఈరోజు నిన్ను ఏడిపిస్తున్నారు కదా, రేపటి రోజున నీ చిరునవ్వు ప్రపంచం ఊహించనంత స్థాయిలో ఉంటుంది. ఎవరైనా నీ గుండెను గాయపరిచినప్పుడు కోపంతో కాదు, చిరునవ్వుతో సమాధానం ఇవ్వు బిడ్డా. నీ కంట కన్నీరు కార్చకు, ఎందుకంటే నీవు ఓడిపోవడానికి జన్మించలేదు. నీ భవిష్యత్తులో రాజు లేదా మహారాణిలా నడవాలని రాయబడి ఉంది. ఈరోజు నీకు ఎక్కడ దెబ్బ తగిలిందో రేపటి రోజున అదే దారిలో పూల మార్గాన నడుస్తావు. ఆశను గుండెల్లో బతికించుకోవాలి, ఎందుకంటే ఆ ఆశ చీకట్లో కూడా వెలుగుతూ దారి చూపిస్తుంది. ఈరోజు నీవు తడబడుతున్న దారులన్నీ రేపటి రోజున ఆనందకరమైన గుర్తులుగా మారిపోతాయి. కొన్నిసార్లు జీవితంలో అన్నీ అయిపోయినట్లుగా అనిపిస్తుంది, కానీ నీ రాతలో స్పష్టంగా రాసి ఉన్నాయి నీవు ఆనందపడే క్షణాలు అతి త్వరలో రాబోతున్నాయని. దేనికి నిరాశపడవద్దు. బలహీనమైనది సమయం మాత్రమే, కానీ నీవు కాదు. ఎవరి ఆలోచనలు ద్రోహం కలిగించేలా ఉంటాయో వారి జీవితం కూడా దుర్భరంగా మారుతుంది. ఈరోజు నిన్ను చూసి నవ్వేవాళ్ళు రేపటి రోజున నీ గుండె ధైర్యాన్ని చూసి సిగ్గుతో తల వంచుకుంటారు. ఎందుకంటే సమయం అందరికీ సమాధానం ఇస్తుంది. సమయానికి మించిన గొప్ప సమాధానం ఇంకేది ఈ ప్రపంచంలో ఉండదు. ఒంటరిగా నడుస్తున్నామని అనుకోవద్దు, నీ లక్ష్యాన్ని ముందుకు తీసుకెళ్తున్నామని గ్రహించు. ఎంతటి కష్టాలు వచ్చినా నీ ఆలోచనలు నీటిలో జారిపోతే ఏ తుఫాను నీ ముందు నిలబడలేదు. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను ఏమనుకుంటారు అన్న ఆలోచనలు ఎప్పటికీ చెయ్యకు. జనం ఏమనుకుంటారు అన్న ఆలోచనలలో నీవు చిక్కుకోవద్దు. వారు ఏమనుకుంటారు అన్నది ఇక్కడ ముఖ్యం కాదు, నీ గురించి నీవు ఏమనుకుంటున్నావు అన్నదే ముఖ్యం. నీవు నువ్వుగా ఓడిపోయాను అని తెలిస్తే ఈ ప్రపంచంలో ఏ శక్తి నిన్ను గెలిపించలేదు. కానీ నీవు గెలుస్తాను అని గట్టిగా నమ్మగలిగితే ఈ ప్రపంచంలో ఏ శక్తి నిన్ను ఓడించలేదు. ఓటమి, విజయం అనేది పదాలు కావు, అవి కేవలం నీ ఆలోచనలు మాత్రమే. నీవు ఓడిపోతాను అనుకున్నప్పుడు అది ఓటమవుతుంది. అదే గెలుస్తాను అనుకున్నప్పుడు విజయం నీ సొంతమవుతుంది.
బలహీనులు అలసిపోయినప్పుడు ఆగిపోతారు. కష్టాలను చూసి భయపడవద్దు. ఎందుకంటే ఇప్పుడు నీకు వచ్చిన కష్టమే ఒకరోజు నీ అతిపెద్ద బలంగా మారుతుంది. కొన్నిసార్లు నీకు అనిపించవచ్చు, ఇక ఈ జీవితం చాలు, ఇప్పటికే అలసిపోయాను Baba అని. కానీ నీవు అలసిన చోటు నుంచే నిజమైన జీవితం ఇప్పుడు ప్రారంభమవుతుంది. ఎన్ని రోజులుగా ఈ రాత్రులన్నీ నిన్ను ఏడిపిస్తున్నాయి కదా. రేపటి రోజున ఇవే రాత్రులు అందమైన ఉదయాలను పరిచయం చేస్తాయని గుర్తుంచుకో. చీకటి తర్వాతే వెలుగు వస్తుంది. చీకటి ఎంత గాఢంగా ఉంటే వెలుగు అంత ప్రకాశవంతంగా ఉంటుంది. నీ ముందున్న సమయం నిన్ను పరీక్షిస్తుంది. రేపటి రోజున ఇదే సమయం అత్యంత బహుమతులతో నిన్ను ఆదరిస్తుంది. నీ పనులన్నీ పూర్తి అయ్యేలా చేస్తుంది. నీ మనసు బాధతో నిండి ఉన్నా నవ్వడం నేర్చుకో. నీ నవ్వే నీకున్న అతిపెద్ద ఆయుధం. ఎవరి దయపైన ఆధారపడవద్దు. నిన్ను నీవు సమర్థవంతంగా తీర్చిదిద్దుకోవడానికి ప్రయత్నించు. ఎవరి అవసరంపైన ఆధారపడకుండా చూసుకో. ప్రస్తుతం జరుగుతున్న సమయం నిన్ను పరీక్షిస్తుంది, నిన్ను ఏడిపిస్తుంది, నీ మనసు విరిగిపోయేలా చేస్తుంది. కానీ నీవు మనోధైర్యంతో గట్టిగా నిలబడగలిగితేనే ఆనందం, ఐశ్వర్యం, అభివృద్ధి అన్నీ ఈ సమయమే వడ్డీతో సహా నీకు తిరిగి ఇచ్చేస్తుంది. బాధలు ఎక్కువగా కలిగినప్పుడు నీతో నీవే మాట్లాడుకునే సమయం దొరుకుతుంది. ఎప్పుడైతే నీలో నీవు మాట్లాడుకోవడం ప్రారంభిస్తావో జరిగిపోయిన తప్పు ఒప్పులన్నిటినీ తెలుసుకోవడం అప్పటి నుండే మొదలు పెడతావు. నీ ప్రతి బాధను ఆయుధంగా మలుచుకో. ఒకసారి నీ బాధలను స్వీకరిస్తే నీ భవిష్యత్తును నీవే సృష్టించుకున్న దానివవుతావు. నీ కష్టాల గురించి, నీ బాధల గురించి ఎదుటివారితో ఎక్కువగా చెప్పుకోవద్దు. అలా చెప్పుకోవడం వల్ల వారి నుండి ఎటువంటి సహాయం అందకపోగా వారి వద్ద చులకన అవుతావు. మంచి సమయం రాగానే నీ చుట్టూ ఉన్న జనం నీ గురించి గొప్పగా చెప్పుకునే రోజు ఒకటి తప్పకుండా వస్తుంది. అది ఎంతో దూరంలో లేదు, చాలా దగ్గరలోనే ఉన్నది. ప్రతి నవ్వు వెనక ఒక కన్నీటి సముద్రం ఉంటుంది. ప్రతి విజయం వెనక ఎన్నో నిద్రలేని రాత్రులు ఉంటాయి. రెండు నిమిషాల కీర్తి వెనక ఎన్నో సంవత్సరాల కష్టం ఉంటుంది. నడుస్తున్న దారి కష్టంగా కనిపించినప్పుడు ఆ దారి నీకోసమే ఉందని అర్థం. కష్టాలు అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా వస్తాయి. కొందరు వాటిని విజయాలకు వారధిగా మలుచుకుంటారు. మరికొందరు వాటిని భారంగా మోస్తారు. నీలో ఉన్న ధైర్యాన్ని ఎప్పటికీ కోల్పోవద్దు. జీవితంలో నువ్వు ఎన్నో బాధలను, కష్టాలను మోస్తున్నావు అంటే నీవు విజయానికి, అదృష్టానికి దగ్గరగా ఉన్నావని అర్థం. ఎవరైతే పరిస్థితులతో పోరాడుతారో వారికి వారుగా బంగారు బాటను సిద్ధం చేసుకుంటున్నారని అర్థం.
జీవితంలో బాధను దాచుకుంటే బ్రతకడం సులభమవుతుంది. నీ చుట్టూ ఉన్న ప్రపంచం నీ బాధలను అడగదు, కేవలం విని నవ్వుతుంది. ఎవరైతే బాధలను ఆయుధంగా మలుచుకుంటారో వారిని విజయం నుండి ఎవరూ ఆపలేరు. కూర్చొని ఆలోచిస్తే ఏ సమస్యకు పరిష్కారం దొరకదు. భవిష్యత్ కోసం కష్టపడితేనే సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. నీ రహస్యాలను ఎవరికి చెప్పవద్దు. ఈ రోజు నీకు సొంతమైన వారు రేపటి రోజున ప్రమాదకరంగా మారవచ్చు. ఇలాంటి విషయాలలో అప్రమత్తంగా ఉండాలి. ఎవరు నీకు తోడు లేనప్పుడు నీకు నువ్వే తోడుగా ఉండాలి. ఈ ప్రపంచంలో అత్యంత నిజాయితీగా ఉండేది నీతో నువ్వు మాత్రమే. నీ చుట్టూ ఉన్న వారిని చూసి ఎప్పుడూ నిర్ణయాలను తీసుకోకు. నీ చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి నిర్ణయాలను తీసుకోకు. నీకు వచ్చిన ప్రతి కష్టం నీకు సందేశాన్ని అందిస్తుంది. నీవు కోరుకునే మనశ్శాంతి ఏ వ్యక్తుల నుండో నీకు రాదు, అది నీ లోపలే దొరుకుతుంది. నీ మనసును ఎవరికి అప్పచెప్పవద్దు, అది అత్యంత విలువైనది. అర్హులైన వ్యక్తి కోసమే ఆ మనసును దాచిపెట్టుకో. నీ చుట్టూ ఉన్న పరిస్థితులు బలహీనంగా ఇప్పుడు ఉండవచ్చు, కానీ అది నీవు కాదు. నీ గుండెలో నీ పైన నీకున్న నమ్మకాన్ని బ్రతికించుకుంటే ఈ ప్రపంచంలో ఏ శక్తి నిన్ను ఓడించలేదు. ప్రతిరోజు చీకటి తర్వాత తప్పకుండా ఉదయం వస్తుంది. ఈరోజు నీ చుట్టూ బాధలు ఉన్నాయని బలహీనంగా భావించవద్దు. నీ కన్నీళ్లు ఎప్పటికీ నీ బలహీనత కాకూడదు. ఈ రోజు నువ్వు ఎదుర్కొనే ప్రతి కష్టము రేపటి రోజున నీ ఉజ్వలమైన భవిష్యత్తుకు నాంది పలుకుతుంది. నీ ధైర్యమే రేపటి నీ అందమైన జీవితానికి ఆయుధమని గుర్తుంచుకో. నీ ప్రతి అడుగులో నీకు తోడునై నీ వెంట నడుస్తాను. నీకు నీడనై నీకు అండగా ఉంటాను. నీకు నీ కుటుంబానికి అంతా శుభమే జరుగుతుంది.
విన్నారు కదండి Baba చెప్పిన ఈ అద్భుత సందేశాన్ని. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొద్దిగా సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి Sai sandeshamతో మీ ముందుకు వచ్చి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.